హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. అందరికీ ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. పండగ అందరూ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వర్షాలు అయితే ఆగిపోయాయి కదండి, ఆ దేవునికైతే కోరుకుంటున్నాను వర్షాలు అయితే రావాలి తొందరగా అని. వర్షాలు లేకపోవడం వల్ల ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరము. అలాగే అందరూ ఆ దేవుణ్ణి కోరుకుందాం వర్షాల వర్షాలు తొందరగా రావాలని. ఇక ఇక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మరి ఇక్కడికైతే ఈ యాప్ అంతా తీసేసుకోవాలి కదా ముందు. ఇక ఈ యాప్ అంతా తీసేసుకుంటున్నాను. చూడండి, మా వారైతే తెంచుకొచ్చారనమాట. పూత చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఈ ఉగాది పండగ రోజు కంపల్సరీ మనము ఈ ఉగాది పచ్చడి అనేది తినాలండి. చేదు అలాగే పులుపు కారము తినాల్సిందే మరి అందరూ, ప్రతి ఒక్కరు. చిన్నపిల్లలకు కూడా వాళ్ళు తినమన్నా కూడా మీరు ఎలాగో అలాగ చేసి పెట్టాల్సిందే పెద్దవాళ్ళందరూ. ఇక బ్యాళ్ళు ఉడికించడానికి ఒక ఎడల్పాటి పాత్రలో నీళ్ళు పెట్టేశాను. ఇక అలాగే ఆలును కూడా కుక్కర్లో వేసేసాను. ఇక అన్నానికి పెట్టేశాను. అలాగే గోధుమపిండి తడుపుతా ఉన్నానండి. ఇవి కుడాలు చేస్తానన్నమాట. మళ్ళీ మరుసటి రోజు నేను భక్షాలు చేస్తాను. ఈరోజు అయితే కుడాలు చేసేస్తాను. ఇక నేనైతే ఇక్కడ కంది బ్యాళ్ళు చూడండి, బ్యాళ్ళకి వేయడానికి ఇక నాలుగు గ్లాసులు అయితే వేస్తూ ఉన్నాను. ఇక మా ఇంట్లో కాస్త స్వీట్ ఎక్కువగా తింటారనమాట, అందుకనే నేను నాలుగు గ్లాసులు అయితే వేసాను. ఇక చూడండి, నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి కదా, కాస్త నీళ్ళు ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట. ఇందులో వచ్చే కట్టు రసానికి చాలా బాగుంటుందన్నమాట. ఇక చూడండి, కాస్త పసుపు వేసి బాగా ఉడికించాలి. ఇక ఈలోపు పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర అలాగే వెల్లుల్లి సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి పేస్టు. ఈ పేస్ట్ వచ్చేసి చిత్రాన్నంకి వస్తుంది, ఆలు ఫ్రైకి కూడా వస్తుందండి. ఇక రెండిటికి వస్తుందని నేను ఒకటేసారి వేసేసాను అనమాట మిక్సీకి. చూడండి, ఇక్కడైతే ఇక బ్యాళ్ళు ఉడికేసాయి అనమాట. ఇక నీళ్ళన్నీ వంపేయాలి. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడకరాదనమాట బ్యాళ్ళు. ఇక బ్యాళ్ళు అయితే వంచేసాం కదండి. ఇప్పుడు బెల్లం వేసేసుకోవాలి. టోటల్ నాలుగు గ్లాసులు బ్యాళ్ళకి అలాగే నాలుగు గ్లాసులు బెల్లం వేసేసుకోవాలి. కొంచెం అలా వేసి ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. కాస్త తీపు ఎక్కువ తినే వాళ్ళైతే ఒక అంత ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది, లేదంటే నాలుగు గ్లాసులు కరెక్ట్ వేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే సొంటి యాలక్కి పొడి అండి, ఇది కూడా వేసేసుకోవాలి. సొంటి యాలక్కి పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. ఇక కాస్త మగ్గిన తర్వాత ఇక మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇక బ్యాళ్ళు కట్ట అయితే వంచేసానండి చారుకైతే. ఇక కాస్త చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక ఒక ఎడల్పాటి పాత్రలో వేసేసుకొని ఇక చూడండి కట్టంతా వేసేసుకొని తగినన్ని నీళ్లు పోసేసుకొని అలాగే చింతపండు రసం కూడా వేసేసుకొని ఇక కాస్త పసుపు, ఉప్పు, కారము వేసేసుకోవాలి. కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చి కరివేపాకు వేసుకొని ఉడికించాలి. మిక్సీకి అయితే వేసుకుందాం.
ఇక పూర్ణం అయితే మిక్సీకి వేసేసుకుందామండి. కాస్త అలా చల్లారిన తర్వాత వేసేసుకోవాలి. మరీ వేడి మీద అయితే మిక్సీ హీట్ ఎక్కుతుందన్నమాట. చూడండి, మిక్సీకి వేసుకున్నాం కదా, ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. పూర్ణం బాగా నున్నగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా నున్నగా రావాలన్నమాట పూర్ణము.
లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక పూర్ణం అయితే కాస్త వేసేసుకోవాలి. చూడండి, రసం అయితే చారు ఉడుకుతా ఉంది కదా, ఇక వేసేసుకోవాలి. పూర్ణం చారు అంటారు కదా, చాలా టేస్ట్ అనమాట ఈ చారు. అలా కాస్త వేసేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి. ఉగాది పచ్చడి అయితే తయారు చేసేసుకుందామండి. ఇంకా ఇవైతే చింతపండు నీళ్ళు వేసేసుకోవాలి. ఇక మనకి నీళ్ళు కావాలంటే కొన్ని వేసేసుకోవచ్చు. ఇక బెల్లం వేసేసుకోవాలి. ఇక వేప పువ్వు వేసేసుకోవాలి. చూడండి, అలాగే మామిడి తరుగు వేసేసుకోవాలి. ఇక పప్పులు వేసేసుకోవాలి. ఇక కొంచెం కారం వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. హ్యాపీ ఉగాది అందరికీ, పచ్చడి అందరికీ.
ఇక ఆలు అయితే ఉడికిపోయాయండి. ఇక పొట్టు తీసేసాను. ఇక చారు అయితే ఉడుకుతూ ఉందండి. పూర్ణం చారు ఎంత బాగా గమగమ వాసన అయితే చాలా బాగా వస్తూ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పూర్ణం చారు, నాకైతే చాలా ఇష్టము. ఇక్కడైతే ఇక ఆలు తిరువాత అయితే వేస్తూ ఉన్నాను. ఇక చూడండి, కాస్త ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసేసి కరివేపాకు వేసేసి ఇక ఆనియన్స్ వేసేసి ఇక చారుకైతే పోపు వేస్తూ ఉన్నాను అన్నమాట. ఇక చూడండి, ఇక వెల్లుల్లి అలాగే ఆవాలు జీలకర్ర కరివేపాకు అలాగే ఎండుమిర్చి వేసేసి ఇక వేసేసుకోవాలి.
ఇది ఉత్తిదే కానీ ఇలాగే కానీ తాగేయచ్చండి గ్లాసుల్లో వేసుకొని. పూర్ణం చారు కదా, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది అన్నంలోకి కానీ అలాగే గ్లాస్లో వేసుకొని తాగడానికి కానీ చాలా బాగుంటుందన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పూర్ణం చారు. ఇక చూడండి, ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి కదా, మనం ముందుగా వేసుకున్నాం కదా పేస్టు. ఇక వేసేసుకొని కొంచెం ఇక కొన్ని నీళ్ళు వేసుకొని ఇక ఒకసారి బాగా మగ్గియాలన్నమాట పేస్టు. ఇక ఆలు ముక్కల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక చూడండి, ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా మా వారికైతే వంకాయ చేస్తే ఇష్టం ఉండదన్నమాట భక్ష్యాలు చేసినప్పుడు. ఇక అందుకని ఆలు ఫ్రై అంటే ఇష్టం అనమాట మా వారికి. ఆలు ఫ్రైనే చేస్తూ ఉంటాను నేను. ఇక చిత్రాన్నం గొజ్జు అనమాట ఇక్కడైతే. ఇక చిత్రాన్నం గొజ్జు చూడండి, బ్యాళ్ళు అలాగే ఆవల జీలకర్ర వేసేసాను. ఇక పేస్ట్ వేసేసి ఇక పసుపు వేసేసి కలిపేసాను. తొందరగా అయిపోతుంది అనమాట ఈ చిత్రాన్నం గొజ్జు అంటే తొందరగా అయిపోతుంది. ఇక నిమ్మకాయ రసము వేసేసి కలిపేసి కాస్త మగ్గిన తర్వాత అయిపోయి రెడీ అయిపోయింది చిత్రాన్నం గొజ్జు. ఇంకా తొందరగా అయిపోతుంది. ఇలా చేసేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇక కుడాలు అయితే చేస్తూ ఉన్నానండి. ఇక భక్షాలు అయితే తర్వాత చేస్తాను. ఇక కుడాలు అయితే చేస్తూ ఉన్నాను. చిన్న చిన్న ఇలా ఉంటలు చేసేసుకోవాలి ముందు. ఇక ఆకులు అయితే తిక్కేసుకుందామండి కుడాలకి. ఇక కుడాలు అయితే చేసేసుకుందామండి. ఆకలి తిక్కేసుకున్నాం కదా, కాస్త అలా పూర్ణం పెట్టేసి ఇక ఇలా వత్తేసుకోవాలి. చూడండి, ఈజీగా అయిపోతుంది అనమాట తొందరగా ఇలా చూడండి. ఇక కుడాలు అయితే చేసేసుకున్నాం కదా, ఆయిల్ అయితే ఆయిల్ అయితే హీట్ అయింది. ఇక వేసేసుకుందాం. ఇక అన్నీ వేసేసుకోవాలి ఇలా. చూడండి, ఇక అన్నీ రివర్స్ చేసేసుకోవాలి. ఇక తీసేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయాయి, కలర్ కలర్ వచ్చాయి కదా, ఇక తీసేసుకోవాలి.
ఇక మొత్తానికి వంటలు అయితే అయిపోయాయండి. ఇక పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసాము. ఇక పూజ అయితే మా అమ్మాయి చేసేసింది అనమాట. నేను వంటలు చేసేలోపు మా అమ్మాయి పూజ చేసింది. మా బాబు అయితే ఇక మామిడి తోరణం వా కట్టాడనమాట వాకిలికి. ఎలా కట్టాడో చూడండి, గుత్తులు గుత్తులుగా కట్టేశాడు చెప్పింటే. ఇక కాయ అయితే చూడండి, పాలైతే ఎన్ని వచ్చాయో కాయ కొట్టిన తర్వాత, లేత కాయ అన్నమాట, ఎన్ని పాలు వచ్చాయో. ఇక పూజ అయితే అయిపోయింది.
పాలు చూడండి ఎన్ని వచ్చినాయి.
చూడండి మా పూజ అయితే ఇలా ఉంది చూడండి.
అలాగే ఆలు ఫ్రై, వడియాలు, ఇంకా నెయ్యి వే ఇక నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. అందరికోసం స్వీట్ పండక్కి. చాలా బాగా వచ్చాయండి, సూపర్ వచ్చాయి కుడాలు అయితే. వడియాలు చాలా బాగున్నాయి. తీసుకోండి. Bye friends.